క్యాడర్ వీక్ అవ్వకుండా కాపాడుకోవడంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ మీద ఆయన దృష్టి పెట్టారనుకోవాలో, లేదంటే పార్టీ నేతల్లో ఒక అయోమయం, ఒక కన్ఫ్యూజన్ ఈ పొత్తుల వల్ల రేపొద్దున్న తమ పరిస్థితి ఏంటి, తమ రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఇన్నాళ్ళుగా పార్టీని నమ్ముకుని పార్టీ జెండా భుజాన్ని మోసుకెళ్తున్నాం అని అనుకుంటున్న వాళ్ళకి Pawan కళ్యాణ్ గారు తాజాగా ఒక దిశానిర్దేశం చేశారు. క్యాడర్కి ఒక బలమైన హామీ అయితే ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో Janasena టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికలతో పాటు అనేక నామినేటెడ్ పదవులు కూడా వస్తాయి. మొత్తంగా ఈసారి అయితే మాత్రం ఈ పదవుల్లో మూడో వంతు అయితే ఖచ్చితంగా మనం తీసుకుంటాము, అందులో ఎటువంటి డౌటు లేదు. మూడో వంతు తీసుకొని అందరికీ కూడా పదవులు దక్కేలా చూస్తాను. ఇప్పటి వరకు కష్టపడిన వాళ్ళకి, పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళకి రాజకీయ భవిష్యత్తులో మీ ఫ్యూచర్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు అంటూ తాజాగా ఒక భరోసా ఇచ్చారు. అలాగే చాలామంది టికెట్ల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు కొంతమందికి దక్కచ్చు, దక్కకపోవచ్చు. కాకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ మాత్రం న్యాయం జరుగుద్ది. తొందరలోనే సీట్ల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇస్తాము. అలాగే బీజేపీతో పొత్తు అంశం కూడా క్లారిటీ వచ్చేసిన తర్వాత ఉమ్మడి అభ్యర్థుల జాబితా కూడా రిలీజ్ చేస్తాము అంటూ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలకి అలాగే క్యాడర్ కూడా, Janasena క్యాడర్ కూడా ఒక సంకేతం ఇచ్చారంట. ఒక రకంగా ఆశావాహులు చాలా అయోమయంగా ఉన్న పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ గారు ఒక భరోసా కల్పించడం పార్టీ తరపు నుంచి, అలాగే ఒక ధీమా కూడా వ్యక్తం చేయడం, మళ్ళీ తామే అధికారంలోకి వస్తుందని వాళ్ళ నమ్మకం, వాళ్ళ ధీమా వాళ్ళని కాపాడాలేమో. చూద్దాం ప్రజల తీర్పు ఎలా ఉంటుందో.